Hi hello, welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు కథ mister attitude Vikrant part forty two. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. విక్రాంత్ ఆఫీస్లో ఉన్నాడు. అతడి మనసు ఎంతో తేలికపడింది. అనన్య బ్రూనోతో ఆడుకుంటూ ఉంటే ఎంతో హాయిగా నవ్వుతుంది. నిజంగా తన కళ్ళల్లో సంతోషం, స్వేచ్ఛ, ఎవరికోసమో అనవసరమైన భయం కనిపించలేదు. అనన్య, నువ్వు ఎప్పుడు ఇలాగే ఉండాలి అని ఆమెనే తలుచుకుంటూ ఉన్నాడు. అక్కడికి ఒక వ్యక్తి వచ్చాడు. విక్రాంత్ లోపలికి పంపించమని చెప్పాడు. ఆ వ్యక్తి వచ్చి కూర్చున్నాడు. విక్రాంత్, చెప్పండి, మీకు సౌరవ్ గురించి ఏం తెలుసు అన్నాడు. ఆ వ్యక్తి పేరు భరత్. సౌరవ్కి మంచి మిత్రుడు. సౌరవ్ చనిపోయాక చాలా డిప్రెషన్కి వెళ్ళాడు. కొన్నాళ్ళు ఎవరితోనూ మాట్లాడలేదు. ఇప్పుడిప్పుడే కోలుకుంటూ ఉన్నాడు. విక్రాంత్ అతన్ని పిలిపించాడు. తన అన్న మరణం వెనక కారణం ఏమిటో తెలుసుకొని తీరాలి అన్నాడు. భరత్ సౌరవ్ కొడుకు, తనకి తెలిసింది చెప్తాను అని మీకు సహాయం చేస్తానని మాటిచ్చాడు. అందుకే విక్రాంత్ ముందుకొచ్చాడు భరత్. విక్రాంత్ సూటిగా అడిగిన ప్రశ్నకు సమాధానం ఇవ్వాలి అని ట్రై చేస్తూనే కన్నీళ్లు పెట్టుకుంటూ, I'm sorry Vikrant, నాకు సౌరవ్ అంటే ఎంతో ఇష్టం. మేమిద్దరం మంచి ఫ్రెండ్స్లా ఉండేవాళ్ళం. వాడు ఇలా చేస్తాడని నేను అనుకోలేదు. ఇన్సిడెంట్ జరిగిన సమయంలో నేను యూరోప్ వెళ్ళాను. అక్కడి పని పూర్తి చేసుకుని చెన్నై వచ్చాను. ఊర్లోకి రావడమే పిడుగులాంటి వార్త విన్నాను. నా స్నేహితుడు సౌరవ్ ఉరి వేసుకొని చనిపోయినట్టు వార్తలు వస్తున్నాయి. నమ్మలేకపోయాను. ఎంత ఏడ్చానో నాకే తెలీదు. వాడి చివరి చూపు కూడా నాకు దక్కలేదు. పిచ్చి పట్టేలా అయిపోయింది. చాలా రోజులు డిప్రెషన్లో ఉండిపోయాను. వాడి బిజినెస్ నువ్వు రన్ చేస్తూ వాడి పేరు నిలబెట్టావని తెలిసింది. నాకు ధైర్యం వచ్చింది. సౌరవ్కి మీ మదర్ అంటే చాలా ఇష్టం. ఆమె కోసమే రాత్రి పగలు కష్టపడ్డాడు. ఎప్పుడు అనేవాడు, భరత్, అమ్మ కళ్ళల్లో నీళ్లు రాకుండా చూడాలి, ఆమె ప్రశాంతంగా నిర్మలంగా నవ్వటం నేను చూడాలి అని. ఆమెకు నవ్వు ఆమెకి నువ్వు తోడుగా ఉన్నావు, సంస్థను నిలబెట్టావని నమ్మకం వచ్చింది.
కొన్నేళ్లకి నేను యూరోప్ వెళ్ళిపోయాను. ఈ మధ్య వచ్చాను. నువ్వు నన్ను కాంటాక్ట్ అవ్వడం నాకు ఆశ్చర్యంగా ఉంది. నాకు తెలిసినంత వరకు సౌరవ్ కొరకు చెప్తాను అన్నాడు. విక్రాంత్ చాలా ఎమోషనల్ అవుతూ thanks brother, thanks Bharat. నాకు అన్నయ్య అంటే చాలా ఇష్టం. ఇలా బలవంతంగా ప్రాణం తీసుకునేంత పిరిగివాడు సౌరవ్ కాదు. నన్ను అమ్మని ఒంటరిగా వదిలి వెళ్ళిపోయాడు అంటే ఏదో బలమైన కారణం ఉండే ఉంటుంది. చాలా రూమర్స్ వచ్చాయి, ఎవరో అమ్మాయి వాణ్ణి మోసం చేసింది అని. ఎవరో అమ్మాయి నాకు తెలియాలి. అసలు ఏం జరిగిందో మీకు తెలిసే ఉంటుంది, ప్లీజ్ చెప్పండి అన్నాడు. భరత్ ఆలోచిస్తూ, నాకు తెలిసినంత వరకు మీ అన్నయ్యకి ప్రేమ వ్యవహారం అంటూ ఏదీ లేదు విక్రాంత్. తనెప్పుడు బిజినెస్, సంపాదన, మిమ్మల్ని సంతోషంగా చూడాలనే తాపత్రయం తప్ప ఆడవాళ్లపై ఆసక్తి ఎప్పుడు చూపలేదు. నాతో ఎప్పుడు ఎవరినైనా ఇష్టపడుతున్నట్టు చెప్పలేదు. సౌరవ్ నా దగ్గర ఏది దాచేవాడు కాదు. సౌరవ్ నా దగ్గర చివరికి నీకు కొనిపెట్టే గిఫ్ట్లతో సహా ఏదైనా సరే నాకు చెప్పి, నా తమ్ముడికి ఇది గిఫ్ట్ ఇచ్చాను అని చెప్పి పెట్టాను, వాడు ఇలా రియాక్ట్ అయ్యాడు, అలా చేశాడు అంటూ ప్రతిదీ షేర్ చేసుకునేవాడు. నిజంగా ఎవరినైనా ఇష్టపడుంటే నాతో చెప్పేవాడుగా విక్రాంత్. మీ అన్నయ్య ఆశయం ఒక్కటే, మీ తండ్రి మహేంద్రవర్మని తెచ్చి మీ అమ్మగారి పాదాల వద్ద పడేయటం. అమ్మాయి ప్రేమంతా రూమర్ అని నా అభిప్రాయం అని చెప్పాడు. విక్రాంత్ తల పట్టుకొని, కానీ భరత్, అన్నయ్య సడన్గా చనిపోయాడంటే కారణం ఏదో ఒకటి ఉండాలిగా. బిజినెస్ మంచి ఫామ్లో ఉంది, అనుకున్నట్టే అంతా జరుగుతుంది. వాసి వాడికి సూసైడ్ చేసుకోవాల్సిన అవసరం ఏముంది? ప్లీజ్ గుర్తు చేసుకోండి. మీకు ఆశ్చర్యం అనిపించేలా సౌరవ్ ఎప్పుడైనా ప్రవర్తించాడా? మీరు చూడకుండా ఉండాలి అని మీ ముందు ఏదైనా దాచే ప్రయత్నం చేశాడా? మీ ముందు తడబడి తప్పునేలా ఏదైనా సందర్భం ఉందా? భరత్ తల పట్టుకొని, అదేం లేదు విక్రాంత్, నేను నా బిజినెస్ స్టార్ట్ చేశాక సౌరవ్ని డైలీ మీట్ అయ్యే అవకాశం లేకుండా పోయింది. వాడు బిజీ అయ్యాడు, నేను బిజీ అయ్యాను. బట్ ప్రతి వీకెండ్ మేము మీట్ అయ్యేవాళ్ళం. కనీసం ఫోన్లో అయినా కాసేపు మాట్లాడుకునేవాళ్ళం. కానీ వాడు చనిపోయిన సంవత్సరం మాత్రం ఇద్దరం బాగా బిజీ అయ్యాం. ఎక్కువ కలుసుకుంది, మాట్లాడింది లేదు. అందుకే ఈ దారుణం జరిగింది అనిపిస్తుంది.
విక్రాంత్ వాడికి నేను చేరువగా ఉండుంటే, వాడితో మాట్లాడే ప్రయత్నం చేసుంటే ఖచ్చితంగా నాకు వాడి సమస్య చెప్పేవాడు, కానీ చెప్పలేదు. చాలా పొరపాటు జరిగింది అని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉన్నాడు భరత్. విక్రాంత్ కూడా చాలా బాధపడుతూ, అవును భరత్, మా అన్నయ్య నాతో కూడా ఎంతో ఫ్రెండ్లీగా ఉండేవాడు. ఎంత బిజీగా ఉన్నా సరే నన్ను మీట్ అయ్యేవాడు. సడన్గా ఈ న్యూస్ నన్ను ఎంతగానో షాక్కి గురి చేసింది. ప్లీజ్ భరత్, గుర్తు చేసుకో, నీకు విచిత్రంగా అనిపించిన ఒక్క సంఘటనైనా జరిగుంటుంది. నేను రేపు అన్నయ్య ప్రాణాలు విడిచిన ఇంటికి వెళ్ళాలి అనుకుంటున్నా, అక్కడ ఏదైనా సమాచారం ఉండొచ్చు అని అడిగాడు. భరత్ ఆలోచిస్తూ, నేను నీతో వస్తాను విక్రాంత్, అక్కడికి వెళ్ళాక మనకేమైనా తెలిసే అవకాశం ఉంటుంది అనిపిస్తుంది అన్నాడు. విక్రాంత్ సరే అని, మనం సౌరవ్ కోసం ఎంక్వైరీ చేస్తున్నట్టు ఎవరికీ తెలియకూడదు, రేపు మార్నింగ్ ఫ్లైట్కి ఎయిర్పోర్ట్లో కలుద్దాం అని చెప్పి పంపించాడు. విక్రాంత్ అన్నయ్యని తలుచుకొని బాధపడుతూ ఉంటే అనన్య వీడియో గుర్తుకొచ్చింది. ఆమెను చూస్తూ చాలా రిలాక్స్ అయ్యాడు. అతడికి అర్థం కాని స్థితిలో ఉన్నాడు. బాలు లోపలికి రావడం చూసి అతడి ఫీలింగ్ చెప్పాడు. బాలు, నాకేం జరుగుతుందో తెలియడం లేదు, నీతో నా పరిస్థితి చెప్పాలిరా, నువ్వు నాకు సమాధానం చెప్పు, నేను మారుతున్నాను కదా, నాలో మార్పు వచ్చింది కదా అన్నాడు విక్రాంత్. బాలు సంతోషంగా చూస్తూ, ఎస్ బాస్, మీరు మారుతున్నారు, మీలో చేంజ్ వచ్చింది, కోపం కంట్రోల్ చేసుకుంటూ ఉన్నారు, మీరెప్పుడు సంతోషంగా ఉండాలి అని కోరుకుంటున్నా. నిజానికి ఈ మార్పుకి కారణం అనన్య మేడం. మీరు కోపడను అంటే చెప్తాను, ఆమెలో ఏదో మాయుంది, ఆమె మిమ్మల్ని మార్చేస్తుంది అని చెప్పి విక్రాంత్ కోపంగా చూసేసరికి క్యాబిన్ బయటికి పరుగు తీశాడు. అక్కడే ఉంటే విక్రాంత్ తంతాడని. కానీ విక్రాంత్ నవ్వుతూ బాలు వెళ్ళిపోతూ ఉంటే చూస్తూ అనుకుంటూ ఉన్నాడు, నిజమే, అనన్య నన్ను మార్చేసింది. నేను ఆమెను చూస్తే చాలు ఒకటి చెయ్యాలి అనుకుంటాను, కానీ ఒకటి చేస్తాను. నేను ఎప్పటిలా లేను, నాకేదో అయ్యింది. నిన్ను చూస్తే మనసు నా కంట్రోల్లో ఉండదు. నువ్వు చీట్ చేస్తూ వచ్చి నన్ను కిస్ చేశావని కోపం వచ్చింది. వెంటనే మెలకువ వచ్చింది. కానీ ఎందుకు నిన్ను దూరం పెట్టలేకపోతున్నానో తెలియడం లేదు. నీకోసం ఏమైనా చెయ్యాలనిపిస్తుంది. నిన్ను బాధ పెట్టిన వాడిని ముక్కలు ముక్కలుగా నరిగి పారేయాలనిపిస్తుంది. నీ కంపెనీ నాదిగా బాధ్యతను తీసుకున్నాను, బాగు చేస్తున్నాను. నీకోసం నేను మారానా? నువ్వు నన్ను మార్చావా?
అసలు నాకేమైంది? నీ మనసే నాదైతే నా స్వరం నీకివ్వనా అని చెప్పాలనిపిస్తుంది. కానీ నీకు మనసిచ్చే ఉద్దేశం, ధైర్యం రెండూ లేవు. కారణం నీల్ వాడి సంగతి చూస్తాను. వాడు లేకుంటే నువ్వు నీకోసం నిర్ణయం తీసుకుంటావు. నేను ఆ రోజు కోసం ఎదురు చూస్తున్నా. నిజంగా నేను మారిపోతున్నా అనన్య. నేను ఎప్పటిలా లేను, నాకేదో అయ్యింది అని ఆమె రూపం గుర్తు చేసుకుంటూ ఉన్నాడు. అంతలో అతడి వద్ద ఉన్న మొబైల్ మోగింది. ఆ ఫోన్ చేస్తుంది నీల్ మల్హోత్రా. అనన్య నెంబర్ ప్రస్తుతం విక్రాంత్ మొబైల్లో ఉంది. అది చూసిన విక్రాంత్ రగిలిపోయాడు. నీకెంత ధైర్యం రా అని ఫోన్ లిఫ్ట్ చేసి ఏదో బటన్ క్లిక్ చేశాడు. అసలేం మాట్లాడకుండా ప్రస్తుతం నీల్ ఎక్కడ ఉన్నాడో తెలుసుకునే సిగ్నల్ ట్రేస్ చేసి ఆప్షన్ క్లిక్ చేశాడు. అందుకే ఓపికగా ఉన్నాడు. నీల్ అనన్య ఫోన్ లిఫ్ట్ చేయగానే సంతోషపడిపోతూ, అనన్య ఏం చేస్తున్నావు? ఎందుకు నాకు దూరంగా ఉన్నావు? నీకోసం నేనెంత ఆరాట పడుతున్నానో తెలుసా? నిన్ను అంత చేరువగా చూసేసరికి పట్టరాని సంతోషం కలిగింది. నీ పరిమళం నన్ను మత్తులో ముంచేసింది. ముద్దాడాలి అనిపించింది. కానీ నీ దూరం ఎడబాటు నేను తాళలేకున్నా అని అతడి ఆలోచనలు చెప్తూ ఉంటే విక్రాంత్ కొన్ని సెకండ్లు టైం పడుతుంది అతడి లొకేషన్ ట్రేస్ అవ్వడానికని ఓపికగా వాడు మాట్లాడుతున్న చెత్త అంతా వింటున్నాడు. నీల్ అనన్య లైన్లో ఉంది అనుకొని ఎంతో దారుణమైన మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. విక్రాంత్ పిడికిలి బిగించి ఇంకా టెన్ సెకండ్స్ అని లెక్క పెడుతూ ఉన్నాడు. నీల్ ఆపకుండా మాట్లాడుతున్నాడు. నిజానికి ఒక మనిషి ఫోన్ మాట్లాడుతూ ఉంటే వెంటనే అతడు ఎక్కడ ఉన్నాడో తెలుసుకోవడం సాధ్యం కాదు. అందుకు కనీసం మూడు నిమిషాల వ్యవధి కావాల్సి ఉంటుంది. నీల్ లైన్లో ఉండాలి, అతడి మొబైల్ ఎక్కడ సిగ్నల్ ఇస్తుందో తెలియాలి అంటే. అందుకే విక్రాంత్ ఓపికగా వింటున్నాడు. నీల్ ఎంత దారుణమైన ఆలోచన చేస్తున్నాడో, అనన్య పట్ల వాడి ఆలోచన ఏంటో చెప్తూ ఉంటే వింటున్న విక్రాంత్ నరాలు తెగిపోతాయి. ఏమో అన్నంత కోపం వస్తుంది. అలాంటిది ఒక అమ్మాయి ఆ మాటలు, అందులోనూ అనన్య లాంటి భయ భయస్థురాలు వింటే ఎంత బాధపడేది, ఎంత భయపడి ఉండేది. తను అనన్య నెంబర్ మార్చడం మంచిదే అయ్యింది. లేదు అంటే నీల్ అనన్య సంతోషమంతా దూరం చేసేవాడు అని అర్థమవుతుంది. ఇంకా పది సెకండ్స్ వాడు అలాగే లైన్లో ఉంటే సిగ్నల్ ట్రేస్ అవుతుంది. చెన్నై వెళ్లేలోగా వీడి సంగతి తెలిచేస్తా అనుకుంటూ పిడికిలి బిగించి అంకెలు లెక్కేస్తూ ఉన్నాడు. కానీ సడన్గా ఫోన్ లైన్ కట్ అయింది. ఐదు సెకండ్స్ ఉండగా ఫోన్ లైన్ కట్ అయిపోయింది. విక్రాంత్ చాలా కోపంగా అక్కడ ఉన్న వస్తువులన్నీ విసిరికొట్టాడు. రేయ్ నీల్, నీ అంతు చూస్తాను. సడన్గా ఫోన్ ఎందుకు కట్ చేశావో? ఇంకో ఐదు సెకండ్లు నీ చెత్తవాగుడు వాగుంటే నిమిషంలో నీ కథ ముగించేసేవాణ్ణి.
పిరికి వాళ్ల దాక్కొని నువ్వు అనన్య నీడ కూడా తాకలేవురా అని ఆవేశపడుతుంటే అనన్య నుండి ఫోన్ వచ్చింది. విక్రాంత్ ఆశ్చర్యంగా చూస్తూ ఫోన్ అందుకొని లిఫ్ట్ చేశాడు. ఆమె నవ్వుతూ, హలో సార్, ఏం చేస్తున్నారు? ఇందులో కేశవ్ నెంబర్ లేదు. ఏంటి? నేను తనతో మాట్లాడాలి, నెంబర్ చెప్పు అంటూ అడిగింది. విక్రాంత్ గుండె వేగం పెరుగుతూ ఉంది. ఆమె అంత కూల్గా మాట్లాడుతుంటే మనసుకి ధైర్యం వచ్చింది. నేను నీ నెంబర్ మార్చి ఉండకపోతే నువ్వు ఈ పాటికి చాలా బాధపడుతూ భయపడుతూ ఉండేదానివి అనుకుంటూ నిశ్శబ్దంగా ఉన్నాడు. అనన్య విసుక్కుంటూ, మిమ్మల్నే సార్, వినిపిస్తుందా? ఇక్కడ నుంచి బయటికి వెళ్లే పర్మిషన్ లేదు, అందుకే కొన్ని విషయాలు మాట్లాడాలి లాయర్ అంకుల్తో. కేశవ్ మాట్లాడాలి, కొన్ని పనులు పెండింగ్ పడ్డాయి, చెప్పు బాబు త్వరగా అంటూ అడిగింది. విక్రాంత్ తడబడుతూ, కేశవ్ నీకు ఫోన్ చేస్తాడులే, ఇంతకీ నిన్ను రెస్ట్ తీసుకోమని చెప్తే ఇప్పుడు నీకు కేశవ్తో ఆ లాయర్తో ఏంటి పని హా అని కోపంగా అడిగాడు. అనన్య చిన్నగా నవ్వి, నీకెందుకు, నాకు కొన్ని పనులున్నాయి, అన్నీ నీకు చెప్పాలా? నువ్వు చెన్నై వెళ్తున్నావు, ఎందుకో ఏమిటో నాకు చెప్పావా? నేను అడిగానా? లేదుగా, మరేంటి హా? కేశవ్ నెంబర్ చెప్పు అని అడిగింది. విక్రాంత్ ఇరిటేట్ అవుతూ, హా చెప్తాను, అక్కడికే వస్తున్నా, కాసేపట్లో వచ్చి స్వయంగా చెప్తాను, ముందైతే ఫోన్ పెట్టు అని కాల్ కట్ చేశాడు. సడన్ గా నీలెందుకు ఫోన్ లైన్ కట్ అయిందో అని ఆలోచిస్తూ ముందు అనన్యని మీట్ అయ్యి తనకి కేశవ్తో ఏం వర్క్ ఉందో తెలుసుకోవాలి అన్నట్టు ఇంటికి వెళ్తున్నాడు. నీల్ ఫోన్ మాట్లాడుతూ ఉండగా మాలిని చూసింది. అతడు మైమరిచిపోయి ఆపకుండా వాగడం చూసి గబుక్కున ఫోన్ లాక్కుని లైన్ కట్ చేసి స్విచ్ ఆఫ్ చేసింది. నీల్ మల్హోత్రా అర్థం కానట్టు చూస్తున్నాడు. ఆవిడ సీరియస్ అవుతూ, నువ్వు మరీ ఇంత తింగరవాడివేంటయ్యా? ఎందుకు అనన్యకి ఫోన్ చేస్తున్నావు అసలు? నువ్వెక్కడున్నావో స్వయంగా విక్రాంతికి తెలియచేయాలని చూస్తున్నావా? నీల్ అర్థం కానట్టు చూస్తూ, అంటే ఆ అనన్య విక్రాంతికి చెప్తుంది, వాడు తెలుసుకుంటాడు అనుకున్నారా? దానికి అంత ధైర్యం లేదు. అయినా వాడు ఇక్కడికి రాలేడు, అసలు వాడికి భయపడేదేంటి అని తిక్క తిక్కగా వాగుడు వాగుతుంటే మాలినికి చిర్రెత్తింది. ఏహే ఆపు, అర్థం చేసుకోకుండా వాగుతున్నావు. విక్రాంతికి అనన్య చెప్పడం కాదు, నువ్వే చెప్తున్నావు అని షాక్ ఇచ్చింది. నీల్ మల్హోత్రా ఎలా అన్నట్టు చూస్తుంటే, నువ్విప్పుడు మాట్లాడిందంతా ఓపికగా వినింది ఎవరనుకున్నావు? అనన్యానా? కాదు. ఇంత జరిగాక విక్రాంత్ జాగ్రత్త పడతాడు. ఆమెకి సెక్యూరిటీ ఏర్పాటు చేసి ఫోన్ తన వద్ద ఉంచుకొని ఉంటాడు. ఎవరనుకున్నావు వాడిని? విక్రాంత్. పది మంది విక్రమార్కుల తెలివితేటలు వాడి ఒక్కడికే ఉన్నాయి. ఆ సౌరవ్ కంటే మేధావి వీడు. పేరుకు తగ్గట్టే వాడికి తెలివితో పాటు బలం కూడా ఉంది.
వాడు నిన్ను ట్రేస్ చేయాలని ఓపికగా నీ మాటలు వింటూ నిన్ను లైన్లో పెట్టాడు. ఈ పాటికి కనిపెట్టేసుంటాడేమో తెలీదు అని తల పట్టుకొని విచారిస్తూ ఉంటే నీల్ ఆవేశంగా, ఏంటి ఆడంత పెద్ద మేధావా, రాని చూసుకుందాం వాడి సంగతి, నేనేం భయపడను అని కోపంగా గదిలోకి పోయాడు. మాలిని నిట్టూరుస్తూ, నేను భయపడతాను, నేను అనుకున్న కార్యాలు ఇంకా పూర్తి కాలేదుగా, జాగ్రత్త పడాలి అని సదానందంకి ఫోన్ చేసి విక్రాంత్ ఎక్కడున్నాడు, ఎటు ప్రయాణిస్తున్నాడు వెంటనే తెలుసుకో అని చెప్పింది. సదానందం సరే అని ఆ పనిలో ఉన్నాడు. అతడి ఎంక్వైరీలో తెలిసింది విక్రాంత్ ఇంటికి వెళ్తున్నాడు అని. మాలిని ఆ వార్త విని హమ్మయ్యా అని ఊపిరి తీసుకొని నీల్ దగ్గరికి వెళ్ళి, వాడిక్కడికి రావడం లేదు, కానీ నువ్వు జాగ్రత్తగా ఉండాలి. వాడేదో పని మీద చెన్నై వెళ్తున్నట్టు తెలిసింది. ఇది కూడా ఒక ఎత్తు అయి ఉండొచ్చు. బయట ఊర్లు వెళ్ళినట్టు వెళ్ళి ఇక్కడే దాక్కొని ఉండే ఛాన్స్ ఉంది. నువ్వు బయటికి వెళ్ళకు, అలాగే అనన్యకి కాల్ చేయకు, నేను చూసుకుంటాను అన్నాక జస్ట్ వన్ వీక్ అంతే అని చెప్పి వెళ్ళింది. నీల్ అనన్యని తలుచుకుంటూ, ఈవిడ ఏం చేస్తుందో తెలియదు కానీ నేనైతే నీ జోలికి రాకుండా ఉండలేను. ఒక రెండు రోజులు ఓపిక పడతాను. నువ్వు నాకు చేరువైతే సరే, లేదా నేనే స్వయంగా నీ ఇంటికే వస్తాను. ఆ విక్రాంత్ ఏం చేస్తాడో చూస్తాను అని నిర్ణయం తీసుకొనున్నాడు. విక్రాంత్ ఇల్లు చేరుకునేసరికి అనన్య బ్రూనోతో లాన్లో ఆడుతూ కనిపించింది. ఆమె వద్దకు విక్రాంత్ సీరియస్గా వెళ్ళాడు. అతన్ని చూసి నవ్వుతూ welcome అన్నట్టు చూసింది. గాయత్రి బ్రూనో కోసం మిల్క్ తీసుకువస్తా అని వెళ్ళింది. అక్కడ లాన్లో ఒంటరిగా ఉన్న అనన్య మీదికి తగువుకు వస్తున్నట్టు విక్రాంత్ వచ్చాడు. ఆమె అర్థం కానట్టు చూస్తూ ఏంటి విషయం అని అడిగింది. విక్రాంత్ సీరియస్గా చూస్తూ నువ్వే చెప్పాలి, ఏంటి విషయం? కేశవ్తో నీకేంటి పనిప్పుడు? విశ్వనాథ్ గారితో ఏంటి పని చెప్పు అన్నాడు. ఆమె చిరాగ్గా చూస్తూ అరే నీకెందుకు, మెయిన్ నీ పని నువ్వు చూసుకో, నా పనులు నాకుంటాయి, అన్నీ నీకు చెప్పాలా అని షాక్ ఇచ్చింది. అంతే. విక్రాంతి సీరియస్ అవుతూ నాకే ఎదురు చెప్తావా? అడిగిన ప్రశ్నకు సరిగ్గా సమాధానం ఇవ్వు లేదా అని ఆమె మీదికి కోపంగా వెళ్ళాడు. చిన్న పప్పి, మూడు నెలల వయసు కూడా ఉండదు. ఉదయం నుండి అనన్య చూపిన ఆదరణ ప్రేమకి ఆమె తన ఓనర్ అన్నట్టు విక్రాంత్ ఆమెని అటాక్ చేస్తున్నాడేమో అనుకొని అతడికి అడ్డం వస్తూ అరుస్తూ ఉంది. అంత చిన్న డాగ్ అలా విక్రాంత్ మీద అరవడం, అనన్యని ప్రొటెక్ట్ చేయడం నిజంగా వింతగా అనిపించింది.
అనన్య విక్రాంత్ వైపు చూసి నవ్వుతూ ఉంటే అతడు ఆశ్చర్యంగా, hey Bruno, this is too much, నిన్ను నేనే తీసుకొచ్చాను, అసలు ఈ పొగరికి నీకు కలిపి కలిసి వన్ డే అవ్వలేదు, అప్పుడే ప్రొటెక్ట్ చేస్తున్నావా, ఈమెకు ఫ్రెండ్ అయిపోయావా, నువ్వు నాకు కదా ఫ్రెండ్ అవ్వాలి అని దాన్ని పట్టుకోపోతే అది అనన్య వైపు పరుగు తీసింది. అనన్య దాన్ని ఎత్తుకొని హత్తుకొని ముద్దాడుతూ thanks Bruno అని విక్రాంత్ వైపు చూసి, అనన్య అంటే ఏమనుకున్నావు, చూసావుగా బ్రూనో నా పార్టీ అని బిల్డప్ ఇచ్చింది. విక్రాంత్ రంకెలు వేస్తూ, ఓహో అలాగా, ఇప్పుడే నీ సంగతి ఆ బ్రూనో సంగతి చెప్తా అని వెంటపడ్డాడు. అనన్య బ్రూనోని ఎత్తుకొని అతడికి దొరకకుండా పరుగు తీసింది. విక్రాంత్ ఆమె వెనకే పరుగు తీస్తూ, ఆగు పొగరు, నీకే అనుకుంటే నీ పెట్టుకు కూడా ఉంది, నన్ను చూసి మొరుగుతుందా అసలు, మీ ఇద్దరికీ భయం లేదు అని వెంట పడుతుంటే అనన్య ఆగకుండా పరుగు తీస్తూ అక్కడ ఉన్న వాటర్ పైప్ అందుకుని, హే మెంటల్, పాపం చిన్న పప్పి మీద కూడా నువ్వు కోపం చూపిస్తావా, ఉండు నిన్నేం చేస్తాను అని అతన్ని తడిపేస్తూ తన వైపుకు రానివ్వకుండా అడ్డుకుంటూ ఉంది. విక్రాంత్ తడిచిపోతూ నీళ్ళకి ఉక్కిరిబిక్కిరవుతూ, హే పొగరు, నీకు పిచ్చి పట్టిందా, నా కోపం తెప్పించకు చెప్తున్నా అని ఫుల్గా వాటర్లో తడి తడిసిపోయి ఇక లాభం లేదని ఆమె చేతిలో పైప్ లాక్కొని ఆమెను తడిపేస్తూ, నా మీద అటాక్ చేస్తావా, చూడు నిన్నేం చేస్తాను అని వాటర్తో అటాక్ చేస్తున్నాడు. ఆమె చేతిలో బ్రూనోని కిందికి దించేసి అతన్ని అడ్డుకుంటూ చేతిలో పైప్ లాక్కునే ప్రయత్నం చేస్తుంటే విక్రాంత్ ఆమెను ఇంకా ముద్దుగా ముద్దగా చేసేశాడు. అనన్య ఉక్కిరి బిక్కిరై కింద అంతా బురదగా అయిపోయేసరికి స్లిప్ అయి అతడి మీద పడిపోయింది. విక్రాంత్ కింద పడుతూ, హే పొగరు చూసుకో అంటూ ఆమెను పట్టుకుని పడ్డాడు. అనన్య అతడి మీద పడింది. చేతిలో వాటర్ పైప్ పక్కన పడింది. కానీ ఆ జంట మీద వాటర్ వర్షంలో పడుతుంటే ఒకరిని ఒకరు చూసుకుంటూ ఏదో లోకంలో ఉండిపోయారు. ఆ దృశ్యం చూస్తున్న కమలిని గారు సంతోషం అంతా ఇంత కాదు. ఎఫ్ఎం అయితే ఆహా సూపర్ సీన్ అని అప్పటి వరకు జరిగిన సీన్ అంతా వీడియోలో బంధించాడు. గాయత్రి మిల్క్ తీసుకొస్తూ ఆ జంట నీళ్లతో చేస్తున్న ఫైట్ డిస్టర్బ్ చేయడం ఎందుకు అని వెనక్కి తగ్గింది. ఇంత గొడవకి కారణమైన బ్రూనో మాత్రం దూరంగా కూర్చొని తన మీద ఉన్న నీళ్లని దులుపుకుంటూ కై కై అంటూ అరుస్తూ వాళ్ళని కదిలించింది. ఇద్దరూ ఉలిక్కిపడి ఒకరిని ఒకరు చూసుకొని తమ ఎదురుగా ఉన్న బ్రూనోని చూశారు. అది నాకేం తెలీదు అన్నట్టు చూస్తుంటే అనన్య విక్రాంత్ వైపు చూసింది. అతడు ఖచ్చితంగా అరుస్తాడు అనుకుంటే ఆమె వంక చూసి ఒక్కసారిగా గట్టిగా నవ్వాడు. అనన్య ఫస్ట్ టైం అతన్ని అలా నవ్వుతూ ఉండగా చూసింది. అతడు నవ్వుతుంటే ఎంత బాగున్నాడో అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది.
విక్రాంత్ అనన్య వాలకం చూసి నవ్వుతూ బ్రూనో వైపు చూపించాడు. అనన్య అతడితో పాటు నవ్వుతూ ఉంది. ఆ జంట అలా నవ్వులు విరబోస్తూ ఉంటే చూడ్డానికి రెండు కళ్ళు చాలవనిపించింది అక్కడి వాళ్లకు. అనన్య పైకి లేవాలి అనుకుంది. ఆమెకు కష్టంగా ఉంది. విక్రాంత్ పైకి లేచి ఆమెను పైకి లేపాడు. అనన్య నవ్వుతూ సారీ, చాలా అల్లరి చేశానుగా, నిన్ను బాగా తడిపేశాను అని వెళ్ళి, బ్రూనో గుడ్ బాయ్, నాకు నువ్వు సపోర్ట్ వచ్చావు, కానీ విక్రాంత్ కూడా నీకు ఫ్రెండ్, అలాగే బాస్, సారీ చెప్పు, తన మీద నువ్వు అరవకూడదు, పాపం ఫీల్ అవుతాడుగా. ఓకే బాస్, మా బ్రూనో సారీ చెప్పిందిలే, వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకో అని ఆమె గదిలోకి వెళ్తూ ఉంటే గాయత్రి వచ్చి, అక్క ఇక్కడ ఏం జరిగింది, ఎందుకు ఇద్దరు తడిచిపోయారు, బ్రూనోని నాకు ఇవ్వు, నువ్వు వెళ్ళి డ్రెస్ మార్చుకో అని చెప్పింది. అనన్య ఓకే అని వెళ్ళిపోయింది. విక్రాంత్ అనన్య వెళ్తూ ఉంటే ఆమెను ఓ అద్భుతంలో చూస్తూ, నీలో ఏదో మాయ ఉంది అనన్య, ఆ మాయలో ఒక మ్యాగ్నెట్ ఉంది, చివరికి చిన్న పప్పీ కూడా నిమిషంలో నీ వశం అయిపోయింది. నిజానికి నాకు దానికంత తేడా లేదేమో అనిపిస్తుంది. అంటే నేను నీకు వశమయ్యానా? ఎన్నో రోజుల తర్వాత ఇలా మనసారా నవ్వాను. ఎంత రిలాక్స్గా ఉందో తెలుసా? ఇదంతా నీ మహిమ, నీ మాయ, నువ్వే మాయ చేశావో అని ఆలోచిస్తూ ఉంటే కమలిని గారు అక్కడికి ఏమీ తెలియనట్టు వచ్చి, నాన్న విక్కీ ఏంటిక్కడున్నావు, ఏం జరిగింది అని డౌట్గా చూస్తూ అడిగారు. అతడు తడబడుతూ, చూడమ్మా ఆ అనన్యకి ఎంత పొగరో, నన్ను ఎలా తడిపేసింది, ఉండు తన సంగతి చెప్తాను, ముందు ఈ డ్రెస్ మార్చుకొని వస్తా అని నెమ్మదిగా అక్కడి నుంచి జారుకున్నాడు. అనన్య గదిలోకి వెళ్ళింది. తడిసిన బట్టలు మార్చుకుంది. ఆమె ఆలోచిస్తూ విక్రాంత్ నవ్వు గుర్తు చేసుకుంటూ, వావ్, ఆ మెంటల్ నవ్వుతుంటే ఎంత బాగున్నాడు, లుకింగ్ నైస్, అస్సలు మెంటల్లా లేడు, కేవలం విక్రాంత్లా ఉన్నాడు, చాలా బాగున్నాడు, వావ్ సూపర్. బట్ ఎందుకు ఎప్పుడు నవ్వడు, ఎప్పుడు చూసినా కోపంగా ఉంటాడు, మాడిపోయిన పెసరట్టులా ఫేస్ పెట్టుకొని అస్సలు బాలేదు, నవ్వితే మాత్రం హీరోలా ఉన్నాడు, నవ్వొచ్చుగా, నాకు నచ్చింది అని చెప్పుకుంటూ పరిధ్యానంగా ఆలోచిస్తూ పక్కకి తిరిగి చూసింది. ఎదురుగా విక్రాంత్ నిల్చొనున్నాడు. పొడి బట్టలు వేసుకుని వచ్చాడు. అనన్య తడబడుతూ, హేయ్ నువ్విక్కడేం చేస్తున్నావు అని అడిగింది.
విక్రాంత్ కేశవ్ గురించి అడుగుతాడు అనుకుంటే అతడు ఆమెకు దగ్గరగా వచ్చి ఆమె చెంపను తాకుతూ చెవులు స్పృశిస్తూ, ఎందుకు ఇయర్ రింగ్స్ పెట్టుకోలేదు చెవులు పిల్లి అన్నాడు. ఆమె అయోమయంగా చూస్తూ ఉండిపోయింది. విక్రాంత్ మళ్ళీ అదే ప్రశ్న వేశాడు. హేయ్, అడిగేది నిన్నే, ఎందుకు నీ చెవులు వెలితిగా ఉన్నాయి? నాకు నచ్చలేదు, మర్చిపోయావా అని అడుగుతుంటే ఆమె చెయ్యి చాచి, నా ఇయర్ రింగ్స్ నీ దగ్గరున్నాయిగా, వాటిని తిరిగిస్తే పెట్టుకుంటా, నాకు అవే కావాలి అంటూ అతడికి షాక్ ఇచ్చింది. అంతే, విక్రాంత్ చేసిన పని గుర్తు చేసుకుంటూ ఫీల్ అవుతూ చూస్తున్నాడు. మరి ఇప్పుడేం జరుగుతుందో చూడాలి. విక్రాంత్ ప్రయాణం అయితే తప్పదు. అనన్య అతడి ఎడబాటు ఫేస్ చేయాలి. ఇంట్లోనే కొందరు శత్రువులున్నారు, వాళ్ళని ఫేస్ చేయక తప్పదు. మరి ఏం జరగబోతుంది ఏంటి అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Thank you for watching.